ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల తరపున కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ జగన్ నిలదీస్తే కనీసం దానిపై సమాధానం చెప్పే స్థితిలో కూడా ఈ ప్రభుత్వం లేదని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. విజయనగరం క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఏడాది కాలంలో హామీల అమలును అటకెక్కించిన ప్రభుత్వం తన అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు ప్రశ్నించిన వైఎస్ జగన్పై వ్యక్తిగత విమర్శలు దాడి చేస్తోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తక్షణమే ఎన్నికల హామీల అమలుపై ప్రభుత్వం క్యాలెండర్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ప్రశ్నించేందుకే జూన్ నాలుగున వెన్నుపోటు దినంను నిర్వహిస్తున్నామని తెలిపారు.
కరెక్ట్గా సంవత్సర కాలం ఈ ప్రభుత్వం ఎన్నిక ఎన్నికైన తేదీకి. అందుకే ఆనాడు ఆ రోజు ప్రజా విద్రోహ దినంగా, ఆ రోజు ప్రజలకు వంచించిన దినంగా ఆ రోజు నామకరణం చేసి మా నిరసన తెలుపుతామనే విషయాన్ని కూడా మనం చెప్పడం జరిగింది. కారణం దేనికి? ఇచ్చిన మాట నెరవేర్చలేదని, ఇచ్చిన మాట చేయలేదని, చేయకుండా చట్టాన్ని వచ్చి చేతితో తీసుకుంటున్నారని ఆ ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. ఇది వాస్తవమా కాదని మీ ద్వారా సూటిగా ఆ పెద్దలను కానీ సూటిగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుతున్నాను తెలుసుకోమని. ఏ విధంగా ఈ ప్రభుత్వం మొప్పెడుతుంది, ఈ కూటమి నాయకులు ఏ విధంగా ప్రజల్ని ఇచ్చిన మాట నెరవే నెరవేర్చకుండా వంచిస్తున్నారు, ఏ రకంగా జరుగుతుందో ఆలోచించమని కోరుతున్నాను. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఎక్కడ కూడా లేవు. ఏం జరుగుతుందో ఉదయం లేచి రాత్రి ఏమో జరుగుతుందో తెలియదు. చూసాం మనం మన విజయనగరంలో జరిగిన పండగలకి పబ్బాలు జరిగితే అంత ప్రజలు అల్లకల్లోలంపై ఏ రకంగా గొగ్గోలు పెట్టిన పరిస్థితులు. అట్టాసంగా చెప్పారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చి ఈ రాష్ట్రానికి తీసుకొస్తాం, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఎన్ఆర్జీఎస్ సంబంధించి పనికి ఉప పనికి ఆహార పథకం కింద ఉపాధి నిధులు తీసుకొస్తామని చెప్పారు అట్టాసంగా. ఏమైంది? ఎప్పుడు దేశ చరిత్రలో జరగని జరగని విధంగా ఏదో ఒక వారం రెండు వారాల్లో వేజెస్ వచ్చి ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు, కానీ